ఇప్పుడే రైతులు చూడండి పరిస్థితి. రైతులు పంటలు చేతికి వస్తున్నాయి. వరి పంట చేతికి వచ్చి వస్తూ ఉంది, ఒక వారం 10 రోజుల్లో అంతా అవుతుంది. మినుము పంట చేతికి వస్తుంది, ఇంకొక 10 రోజుల్లో శనగ పంట చేతికి వస్తూ ఉంది. ఇన్ని పంటలు రైతులు ఆధారపడి జీవనాధారం పల్లెల్లో పుట్టి అక్కడనే పెరిగి అక్కడనే జీవనం చేస్తూ ఉండబడిన రైతులందరూ కూడా పల్లెలను నమ్ముకొని జీవనం చేస్తున్నారు. ఈరోజు తుఫాను వర్షాలు వస్తున్నాయి. పేపర్లలో గత వారం నుంచి వస్తాయన్నా కూడా నిన్నటి వరకు రాకుండా పోయింది. ఇప్పుడు మళ్ళా తుఫాన్లు లేచినాయి, భారీ వర్షాలు రాయలసీమ మీద ఉన్నాయన్నారు. పంట ఏమవుతుంది? వరి పంట నీళ్ళల్లో మునిగిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. 2 రోజులు 3 రోజులు నీళ్ళల్లో మునిగిన సందర్భాలు ఉన్నాయి. మరి మినప పంట ఏమవుతుంది? హార్వెస్ట్కి వచ్చింది, కోత దశకు వచ్చింది. శనగ ఇంకొక 10 రోజులకు కోతకు వస్తుంది. అంటే శనగకు అనేది ఎక్కువగా మంచు వర్షము, వర్షాలు లేకుండా మంచు చలి పెడితే శనగ పంట బాగా విపరీతంగా పండుతుంది. అటువంటి మంచు లేదు, చలి లేదు. ఎందుకు? ఈ తుఫాను కారణాల వలన మేఘాలు ఆవిష్కృతమై పైకి పోయి అది వాతావరణం లేకుండా మరి రైతులు గ్రామీణ ప్రాంతాలలో వ్యవసాయ కూలీలు, రైతులు, చిన్నకారు సన్నకారు రైతులు ఇంత కష్టపడి దేశానికి ఇన్ని చేస్తామంటే ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఏమైంది? మీకు నెల నెల జీతాలు వస్తున్నాయి, ఏమైంది? ఆ నెల నెల జీతం వస్తుంది. ఇన్ని పండించి మీకు అందరికి ఇన్ని ఇస్తాననే రైతు వ్యాపారస్తుని కానీ పట్టణాలలో ఉండబడిన 100కి 90% ప్రజలు రైతులు అంటే పెద్ద అభిమానం లేదు. ఏదో కొనుక్కుంటాను కదా అంటారు. యాడ నుంచి వస్తాయి నువ్వు కొనుక్కునేదానికి? రైతు పండించి మార్కెట్కి తెస్తే కదా నువ్వు కొనుక్కునేది. పాలు ఎక్కడి నుంచి వస్తాడే నువ్వు బెడ్ కాఫీ తాగుతా అంటే? ఇవన్నీ ప్రజలందరూ కూడా ఆలోచించండి. రైతులను చిన్న చూపు చూసే పరిస్థితి వద్దు. రైతులు ఎవరు, ఏ ప్రభుత్వాలు చిన్న చూపు చూస్తాయో ఆ ప్రభుత్వాలు అభివృద్ధిలోకి రావు. ఏ ప్రభుత్వాలు రైతుకు పెద్దపీట వేస్తాయో ఆ ప్రభుత్వాలే భవిష్యత్తులో మనుగడ సాగిస్తాయి. కాబట్టి మా చంద్రబాబు నాయుడు గారు కూడా, ముఖ్యమంత్రి గారు కూడా ప్రాజెక్టులన్నీ మళ్ళీ మొదలుపెట్టి కట్టాలంటున్నాడు. మార్చి తర్వాత అన్ని పనులు కూడా మొదలవుతాయి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉండబడిన కారణంగా ఇంకా మనం చేయాల్సినవన్నీ చాలా చెప్పి చేయకుండా పోతే బాగుండదనే ఉద్దేశంతో మొన్న మాట్లాడిన సందర్భంగా ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి ఈ ప్రభుత్వము అన్ని రకాల అన్ని వర్గాల వారికి సమన్యాయం అందిస్తుంది. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకొని పోయేదానికి నిరంతరం పనిచేసే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కు, బీజేపీ ఈ కూటములందరికీ కూడా, ఎన్డీఏ కూటమికంతా కూడా చేస్తూ విపరీతమైన మెజారిటీ అందించినారు. 175 సీట్లకు గాను 164 సీట్లు ఇచ్చిన ప్రజలకు అందరం రుణపడి ఉండాలా. వాళ్ళందరికీ ఎంత చేస్తే అంత మనం వాళ్ళ రుణం తీర్చుకోలేము, అంత చేయండి. ప్రభుత్వ ఉద్యోగస్తులకు నిజాయితీగా పనిచేయండి. ప్రతి ఉద్యోగి నిజాయితీగా పనిచేయండి. ప్రేమించండి మనిషిని. ఏదో వస్తానే ఏదో వచ్చినాడు నేను చేస్తేనే అవుతుంది, కూర్చో కూర్చోకుండు. ప్రతి ఆఫీసులో అది జరుగుతుంది. తహసీల్దార్ ఆఫీసులో జరుగుతుంది, కోఆపరేటివ్ బ్యాంకుల్లో జరుగుతుంది, అన్ని కార్పొరేటర్ బ్యాంకుల్లో జరుగుతుంది, పోలీసుల దగ్గర జరుగుతుంది, ఆసుపత్రుల్లో జరుగుతుంది. అంటే మనిషి పోతానే గౌరవించే పరిస్థితి లేరు. కూర్చో ఏం తొందర అని అంటున్నారు. దానికోసమయ్యా నువ్వు ఉండేది. ఆ వచ్చిన వ్యక్తి కోసము నిన్ను పెట్టినారు ఉద్యోగానికి, జీతాలు ఇచ్చి నెల జీతం ఇచ్చి పెట్టింది. ఆ వచ్చిన ప్రజల కోసం నువ్వు సర్వీస్ చేసేదానికోసం పెట్టినారన్న జ్ఞానము బుద్ధి తెచ్చుకోండి. నిర్లక్ష్య భావన దయచేసి వద్దు. ప్రజాస్వామ్య ప్రభుత్వంలో ప్రజలకు సేవకులం. ప్రతి ఉద్యోగస్తుడు నేను పాలకుడు అనుకుంటున్నాను, పాలకుడు కాదు, servant. You are the servant of the people. ఆ భావన అలవరుచుకొని ఉద్యోగాలు చేయండి. కానీ ఈ లిక్కర్ పాలసీలో కూడా నేను అందరికీ అధికారులకు కూడా చెప్తాను, ప్రభుత్వ నిబంధనలు మన మద్యంకు సంబంధించిన ఏ నిబంధనలు ఉంటే ఆ నిబంధనలు తూచా తప్పకుండా అమలు చేయండి. దయచేసి మా దగ్గరికి మద్యం సంబంధించి ఇది చేయి అది చేయి అని వచ్చేదానికి కూడా నాకైతే మీరు, నేను ఏమొచ్చినా కూడా ఆ మాట చెప్పేవాడిని. మొన్న బ్రాందీ షాపులలో వచ్చింటే ఆ మాట చెప్పిన నేను. ఇంకా కొంత ఏదో గ్రామీణ ప్రాంతాలలో బైక్ షాపులు ఏదో 6 గంటలకే షాపులు వేయడము అమ్మడం జరుగుతుంది. నిబంధనలు ఎవరైతే అతిక్రమిస్తే వాళ్ళ మీద కంప్లైంట్ పెడతా, తప్పకుండా వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే వరకు పోరాడతాం.